హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఒక 10 డేస్ బ్యాక్ షూట్ చేసిన వీడియో, కానీ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దానికి కూడా ఒక కారణం ఉంది. పిండి వేసేటప్పుడు పొలం అయితే ఈ విధంగా ఉంది. పిండి కాదు, పొటాషియం యూరియా రెండు కలిపి వేస్తున్నాము పొలానికి. పొలం అయితే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉంది పిండి వేసేటప్పుడు. పిండి వేసిన 1 వీక్ తర్వాత ఏ విధంగా కవర్ అయింది అని చెప్పటానికి అని చెప్పి కొంచెం లేట్గా వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను.
లేని గురించి నన్ను అంటావు.
మేము వచ్చేసి యూరియాలో పొటాషియాన్ని కలిపి వరి పొలానికి అందిస్తున్నాము. వరి పొలము పిలక అనేది బాగా వచ్చి గెలలు బాగా వేయటానికి ఈ పొటాషియం ఉపయోగపడుతుంది. రోగాలకు తట్టుకునే విధంగా ఈ పొటాషియం 3 ఎకరాల పొలానికి ఒక 70 కేజీల యూరియా తీసుకున్నాము. దాంట్లో వచ్చేసి ఒక్కొక్క బ్యాగు పొటాషియం బ్యాగు 20 కేజీల బ్యాగ్స్ అయితే 2 బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఈ న్యాచురల్ ఆర్గానిక్ పొటాషియాన్ని పొలానికి అందించడం ద్వారా ఎలాంటి తెగుళ్ళు రోగాలు రాకుండా పిలకలు అనేది బాగా వచ్చి మనకి వరి గెలలు అనేది ఎక్కువగా వచ్చి పంట దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. ఈ పొటాషియం పొలానికి ఎప్పుడు అందించాలంటే నెల రోజుల పొలం అయిన తర్వాత మనం పొటాషియాన్ని యూరియాలో కలిపి పొలానికి అయితే అందించాలి. మేము 3 ఎకరాల పొలానికి 40 కిలోల పొటాషియాన్ని అయితే 70 కిలోల యూరియాతో కలిపి అందిస్తున్నాము. భూమిలో సారాన్ని పెంచుతూ పంటలో బలాన్ని పెంచుతూ మనకి ఎక్కువ దిగుబడి రావటానికి ఈ పొటాషియం చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్ని భూములు బలంగా ఉండి పంట బాగా పండుతుంది, ఎరువులు తక్కువగా పడి. తర్వాత కొన్ని భూములు వచ్చేసి బలం తక్కువగా ఉండి పంట అనేది సరిగా పండని భూములకు ఖచ్చితంగా ఈ పొటాషియాన్ని అయితే అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మేము చేస్తున్న కౌలు భూమి కూడా అస్సలు బలం అనేది లేకపోవటం ద్వారా మేము పొటాషియాన్ని అయితే అందిస్తున్నాము. ఈ పొటాషియం అనేది నల్లగా గులకల మాదిరిగా అనిపిస్తుంది, కానీ స్మెల్ అయితే ఏమీ స్మెల్ లేదు. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గానిక్గా మనకి రెడీ చేయడం అయితే జరిగింది. దీన్ని యూరియాలో ఈ పొటాషియంను వేసి కలిపేసి వెంటనే పొలానికైతే వేయటం చేయాలి. లేకుంటే మనం లేట్ చేసే కొద్దీ ఇది ఆవిరైపోయి కరిగిపోతుంది, ముద్దలా అయిపోతుంది. కాబట్టి వేసే ముందే మనం ఈ విధంగా రెండు మిక్స్ చేసుకొని బాగా కలిపేసి పొలానికైతే అందించాల్సి ఉంటుంది. ఇప్పటి కాలానికి వ్యవసాయం చేయాలంటే పైపాటి ఎరువులు ఖచ్చితంగా వేయాల్సిందే. ఆ ఎరువు వేస్తేనే మనకి పంట అనేది పండటం జరుగుతుంది. పొలానికి పొటాషియాన్ని అందించడం ద్వారా పొట్టకొచ్చే ముందనైనా తర్వాత వరి పొలం ఈనిన తర్వాత అయినా మనకి పూస తిరుగుడు అలాంటి రోగాలు అనేది చాలా తక్కువగా ఉంటాయి. పొటాషియం యూరియా రెండు మిక్స్ అయ్యే విధంగా కలిపేసి బస్తాలలోకైతే ఎత్తుతున్నాము. కింద ఉంటే మొత్తం గాలి తగిలి ఆవిరిగా మారి నీరైపోతుంది. అందుకని బస్తాలలోకి ఎత్తేసి పొలానికైతే చల్లటానికి తీసుకెళ్తాము. ఇక్కడ ఒకటి గమనించండి, యూరియా చాలా తక్కువగా వాడుతున్నాము, పొటాషియాన్నే ఎక్కువగా యూజ్ చేస్తున్నాము. పొటాషియం అనేది వచ్చేసి ఇది ఆర్గానిక్ అని చెప్పాను కదా, యూరియా వచ్చేసి అందులో కెమికల్స్ అవి ఇవి ఉంటాయి. అందుకనే చాలా తక్కువ యూరియాని యూజ్ చేస్తూ అందులో మనకు కొంచెం దాపు అన్నట్టుగా మనం ఈ పొటాషియానికి కొంచెం కలపాలని చెప్పేసి యూరియాని అయితే కలుపుతున్నాము. కానీ చాలా తక్కువగా యూరియాని అయితే వాడుతున్నాము.
రెండింటిని కలిపి బస్తాల్లోకైతే ఎత్తాము. ఇప్పుడు ఈ బస్తాలను తీసుకెళ్ళి కింది పొలం దగ్గర నుంచి వరుసగా వేసుకుంటూ వస్తాము. ఇక మా ఆయన కింది నుంచి వేసుకుంటూ వస్తే నేను ఇక్కడ పైనుంచి వేద్దామని చెప్పేసి కొంచెము జబ్బలో వేసుకొని చల్లటం అయితే చేస్తున్నాను. నాకు చేతనైన సహాయం కొంతవరకైనా మా హస్బెండ్కి ఆసరా అవుదామని చెప్పేసి చల్లుతున్నాను. వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి కొంచెం చాలా తక్కువలో 5 మినిట్స్ కూడా వీడియో అయితే చేయలేదు. మరి వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. పొలానికి పిండి ఇక చూడండి, మా ఆయన కింది నుంచి వేసుకుంటూ వస్తున్నారు, నేను పైనుంచి అయితే వేస్తున్నాను. ఈ పొటాషియం వేసిన తర్వాత పొలం అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూడండి మీకు ఎలా కనిపిస్తుంది. చాలా వీక్నెస్గా పొలం అయితే ఉండింది కదా. ఈ పొటాషియంని అందించిన తర్వాత పొలం ఎలా ఉందో ఇప్పుడు చూడండి, చాలా బాగుంది. గ్రోత్ అనేది బాగుంది, హెల్తీగా ఉంది. పొలం బాగయ్యాక మీకు చూపిద్దాం పొటాషియంతో తేడా ఎంత వచ్చిందని చెప్పేసి వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.